శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ సాయి తండ్రి మనసు ఎందుకు ఇంత బాధపడుతున్నా బిడ్డ, నా కన్నీరు ఆగడం లేదు, ఎందుకో వెంటనే ఇప్పుడే తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నిజం చెప్పాలంటే కొన్ని రోజుల నుంచి నీ ప్రవర్తన విధానం కొన్ని రోజుల నుంచి నాకు చాలా నా మనసుకి బాధ కలుగుతుందమ్మా. అది నీకే తెలియాలి బాబా. నేను చేసిన తప్పేంటో చెప్తే కదా ఆ తప్పును సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తాను అని నువ్వు నన్ను అడగవచ్చు. కానీ నువ్వు చేస్తున్న తప్పేమిటో నీకు తెలియదా బిడ్డా? నేను నీకు ప్రతిరోజు కూడా చెప్తూనే ఉన్నాను. ఎవరికైనా కష్టాలనేవి శాశ్వతంగా ఉండిపోవు. అలాగే ఏ కష్టం వచ్చినా కూడా సుఖం ఏ విధంగా అయితే మీతో పాటు మిమ్మల్ని ఆనందపరిచే విధంగా చేస్తుందో, కష్టం కూడా కొన్ని రోజులు మిమ్మల్ని కాస్త బాధలకు గురయ్యే విధంగా ప్రయత్నం ఏదేదో చేసుకుని వెళ్ళిపోతుందని చెప్తున్నాను కదా. కానీ నువ్వేం చేస్తున్నావు? విపరీతమైన ధోరణి అంటే అదే పనిగా ఆలోచిస్తూ నీ మనసు నువ్వు కష్టపెట్టుకోవడమే కాకుండా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా కష్టానికి కారణమవుతున్నావు. నీ కష్టం ఏదైతే కారణమైందో వారిని విడిచిపెట్టి దాని గురించి పట్టించుకోకుండా కోపాన్నంతా కూడా ఇంట్లో వారిపై ప్రదర్శిస్తూ ఇంట్లో వారికి మాత్రం కూడా అంటే ఇంట్లో వారితో సైక్యతగా సుఖంగా లేకుండా నీ ప్రవర్తనతో బాధపెడుతూ ఉన్నావు. ఇది అసలు మంచి పనైన బిడ్డ? నీకు ఒక్కసారి అనిపించిందా నువ్వు చేస్తున్న పని మంచిదా కాదా అని? నీకు వస్తున్న కోపాన్ని ప్రతి ఒక్కరిపై చూపిస్తూ అందరినీ కూడా చిరాకుతో అలాగే ప్రతి ఒక్కరి కూడా నీ ప్రవర్తన చూస్తుంటే అసలు నిజంగా నువ్వు నా భక్తురాలివేనా, నువ్వు నా భక్తుడివేనా అనేటటువంటి సందేహం కూడా నాకు కలుగుతుంది. ఇటువంటి ప్రవర్తన విధానం అలాగే ఇటువంటి ప్రవర్తనతో కూడిన నీ మనసు చూస్తూ ఉంటే నిజంగా నా మనసు చాలా అంటే చాలా బాధగా ఉందమ్మా. అలాగే నిన్ను చూస్తూ ఉంటే జాలి కూడా వేస్తుంది. ఏ సుఖం ప్రయోజనం ఎన్ని మాటలు చెప్పు చెప్పు అంతా వృధా అయిపోయాయి. నీ మనసు నువ్వు మార్చుకునే ప్రయత్నం చెయ్యు. ఇప్పటికైనా చెయ్యి బిడ్డా. ఇప్పుడు నువ్వు అనుభవించిన ఈ కష్టం ఏది కూడా నీ వద్ద శాశ్వతంగా ఉండదు.
దానివల్ల మీ కుటుంబంలో లేనిపోని గొడవలమ్మా. అలాగే మీ మధ్య సౌఖ్యం కూడా లేకుండా ఎప్పుడూ ఏదో ఒక విధంగా గొడవలు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి నీకు వచ్చిన కష్టం ఏది కూడా నీ దగ్గర శాశ్వతంగా నిలిచిపోదని నీకు ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను. ఎన్నోసార్లు చెప్పాను. అలాగే నీకోసం మంచి మంచి సందేశాలను, సూచనలు కూడా అందిస్తూ ఉన్నాను. అప్పటికి కూడా నువ్వు అర్థం నన్ను చేసుకోకపోగా ఇంకా నన్ను దూషిస్తూనే ఉన్నావు. బాబా, ప్రతిరోజు కూడా నువ్వు చెప్పే మాటలే కదా నేను వింటూనే ఉంటున్నాను. కానీ నా జీవితంలో మాత్రం ఎప్పటి వరకు ఇటువంటి మార్పు కూడా పొందలేదు తండ్రి. అలాగే ఏ సమస్య కూడా ఎదుర్కొంటూ ఉన్నాను. ఈ సమస్యలో నాకు ఎప్పటి వరకు ఎలాంటి మార్పు కూడా కనిపించలేదు తండ్రి. నువ్వు మాత్రం ప్రతిరోజు కూడా ఏవేవో కొన్ని ధైర్యమైన సందేశాలు చెప్తూనే ఉన్నావు. ప్రతిరోజు నన్ను మభ్యపెట్టేటటువంటి ప్రయత్నమే చేస్తూ ఉన్నావు. నీ మాటలకి నేను లొంగను తండ్రి. ఈ లోకంలో నన్ను మనుషులే నన్ను మోసం చేశారని అనుకున్నాను. అలాగే కష్టాలు, సుఖం, కాలం ఇవన్నీ కూడా నన్ను పరీక్ష మీద పరీక్ష పెడుతూ ప్రతిరోజు కూడా బాధకి గురి చేస్తూ ఉన్నాయని అనుకుంటున్నాను. నిజం చెప్పాలంటే వాటితో పాటు నిన్ను చిన్నప్పటి నుంచి ఎంతగా నమ్మిన నిన్ను కూడా నువ్వు కూడా నన్ను మోసం చేశావు తండ్రి. ఈ రోజే నేను తెలుసుకున్నాను. ఎప్పటికైనా సరే నువ్వు నాకు ఏది కూడా చెప్పే ప్రయత్నమైతే చేయొద్దు బాబా. ఎందుకంటే నీ మాటలు విని విని ఇప్పటికే ఎంతో విసిగిపోయాను. నువ్వేం చెప్పినా వినే స్థితిలో నేను లేను బాబా అని నన్ను అడుగుతున్నావు కదా బిడ్డా, అందుకు సమాధానం కూడా విను. నువ్వు ఈ విధమైన ఓర్పు సహనం లేని నీ గుణమే ఈ బాధకి గురి చేసేలా చేస్తుంది. నువ్వు చేసే ప్రతి పని కూడా ఈ మధ్య ఎంతో దుఃఖం మిగిల్చేలా చేస్తుంది. నిజం చెప్పాలంటే నా భక్తులైన వారికి ప్రతి ఒక్కరికి కూడా ఓర్పు సహనం తప్పకుండా ఉండాలని ఎందుకు చెప్తూ ఉంటాను తెలుసా? అవి ఉన్న వారికి జీవితంలో ఎవ్వరు కూడా ఎప్పుడు కూడా ఓటమి పాలనేది అస్సలు జరగదు. కాబట్టి నిన్ను నిన్ను పరీక్షించాలి అనుకుంటే ఈ పాటికి నీకు వచ్చిన కష్టాలు, అలాగే నీకు ఎదురయ్యే సమస్యలు ఇవన్నీ తలుచుకుంటూ ఏమైపోయేదని ఒక్కసారి ఆలోచించు. నువ్వు ఎంత దుర్మార్గంగా తయారైనా సరే నీ మనసులో నిశ్చలమైనవి ఏర్పరచుకుంటే ఎప్పటికీ కూడా నీ చేతిని విడిచిపెట్టను బిడ్డ. నీ గురించి నీకు తెలియాలంటే ప్రతిరోజు హృదయం అనే పలక మీద నువ్వు చేసే పనులు, నువ్వు చేసే ఆలోచనలు, నీ మాటలు, నువ్వు వినే విషయాలు, ఇష్టాలు, అయిష్టాలు, నీ బలాలు, బలహీనతలు, నీ కోరికలు, ఆశలు, నీ కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, నీ మంచి చెడులు, నీ తప్పులు ఒప్పులు అన్నీ కూడా రాసుకో, అర్థం చేసుకో, సరిచేసుకో. ఈ లోకాన్ని నువ్వు చూడు బిడ్డా. అప్పుడు నీకంటే గొప్పవారు ఎవ్వరూ కూడా కనిపించరు. నువ్వు లెక్కబెట్టుకోలేనంత వరకే నీ అవి చినుకులు, ఆ తర్వాత దాన్ని వర్షం అంటారు. నువ్వు చక్కబెట్టుకోలేనంత వరకే అవి సమస్యలు, ఆ తర్వాత దాన్ని కష్టం అంటారు. ఇక్కడ లెక్క చూసుకోవాల్సింది రాలిన చినుకులెన్నని కాదు, దాహం ఎంత తీరిందని, ఎన్ని సమస్యలు వచ్చాయని కాదు బిడ్డా, నువ్వు ఎంత ధైర్యంగా పోరాడావనేదే ముఖ్యం.
సమస్యకు పరిష్కారం నీ ధైర్యమే బిడ్డా. ముందుకు సాగడమే నీ ప్రయాణమని గుర్తించుకో బిడ్డా. కష్టాలు మనిషికి రాకపోతే మానులకొస్తాయి చెప్పు. సూర్యుడు ఉదయించడం ఎంత సహజమో సాయంకాలం అస్తమించడం కూడా అంతే సహజం. మొదటి అడుగు ఎంత తడబడుతుందో తర్వాతి అడుగు ముందుకు సాగుతూ ఉంటుంది. అందుకే మనిషికి మనోబలం మించిన మందులేదు తల్లి. బిడ్డా, ఎప్పుడు కూడా జీవితంలో మనం కొందరితో వాదించాలి, ఇంకొందరితో నచ్చచెప్పే ప్రయత్నం చేయాలి, మరికొందరితో మౌనంగా ఉండాలి. కానీ చాలాసార్లు మనం ఒకటి చేయవలసిన చోట ఇంకొకటి చేయడం వల్లే నీకు ఇన్ని సమస్యలు వస్తున్నాయి బిడ్డా. నువ్వు ఎప్పుడు కూడా అటువంటి సమస్యలకి దూరంగా ఉండు. దూరంగా ఉండి సంతోషంగా ఉండాలి. ఇప్పటికైనా సరే నా మాటలో ఉన్న అర్థమేమిటో నీకు అర్థమైందని అనుకుంటున్నాను తల్లి. నువ్వు దేని గురించైతే ఆరాటపడుతున్నావో ముందు ముందు రోజుల్లో నీకే అర్థమవుతుంది. ఇప్పటినుంచి నీ పట్ల, నీ సమస్యల పట్ల, నీ కష్టాల పట్ల, మోసం చేసిన వారి పట్ల మీరందరి గురించి ఎక్కువగా ఆలోచించకుండా జరిగిపోయింది ఏదో జరిగిపోయిందనుకుని గతం గురించి పూర్తిగా మర్చిపోయి, గతం గురించి అంటే జరగవలసిన దాని గురించి, అలాగే నీ లక్ష్యం వైపు దృష్టి సారించు. నీకు ఏదైనా మనసులో బాధగా ఉంటే నీ కుటుంబంలో ఉన్న వారికి, లేదంటే నీ శ్రేయోభిలాషులతో నీ సమస్యని వారితో విన్నవించు. వారి ద్వారా అయినా సరే నీకు ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని నీకు చూపిస్తాను. అటువంటి మంచి శుభవార్తను అతి త్వరలోనే అందిస్తానమ్మా. ఇక నుంచైనా విపరీతమైన అతి ఆలోచనలోనే నీ మనసు పాడు చేసుకోకుండా ప్రశాంతంగా ఆనందంగా జీవించు. నీకు మంచి ఆలోచనలు తప్పకుండా వస్తాయి బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా సాయి భక్తులందరికీ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.